సారు అడ్లు కొంటలేరటగా.
అరే ఎంతగానో చెప్పాలా, మీదికెళ్ళి అద్దరు కొంటలేము.
దేనికి సారు? అట్లా ఏమన్నా పాల్టున్నదా? పచ్చున్నాయా? రెండు రోజులు ఎండబోతాం, తాళొచ్చిందా చెప్పురి, తూర్పల పడతాం. ఓ వారం వెనక ముందు అయినా మంచిదే, మీకు మ్యాచ్ వచ్చినాకనే కొనూరి.
అరే మీదికెళ్ళి అద్దనంటే మళ్ళా గవ్వని చదువుతావు. నువ్వు ఎంత మంచి వడ్లమ్మినా మీదికెళ్ళి కొనరు.
మరి మేము ఏడ చావాలి?
అరే ఈసారి కాకపోతే ఇంకోసారి కొంటారు కావచ్చు, దానికే గింతగానం గాయ గాయతానేందే.
ఎంత అలకగా మాట్లాడారు సారు మాట. మొలక బత్తాల కానించి మొదలు దున్నిలోనికి, కైకిలోనికి, మందులోనికి, మాకులోనికి, ఉప్పులోనికి, అప్పులోనికి, కాయగూరలోనికి, కరెంటు దీపాలోనికి ఖాతా బుక్కులలో మూత మోగుతుంది. మాకు ఏ పసలకు వచ్చే పైసలు ఆ పసలకే సాలే, మళ్ళీ వచ్చేసరికి అంటే ఎట్లా సారు?
ఏందే కష్టాలు ఖర్చులు మీకే ఉన్నట్టు మాట్లాడుతున్నావు, మాకు లేవు అమ్మాయి కావా?
బరాబరి కాదు, నీకు నెల తిరిగేసరికి జీతం అవసరం అవుతుంది. మరి మాకు ఆరు నెలలు చేసిన కట్టానికి ఆఖరి నెల వచ్చేదాకా రూపాయి ఉండదు. అల్లో సార్ అనచ్చిపోతుంది, ఓసారి రోగం వచ్చిపోతుంది, మంచిగా వాడిని నాడి ఇట్లా మట్టి కలిసిపోతుంది. ఇక చెప్పుర్రి, మీకు మాకు పొంతనెక్కడి? తల్లి తోడు చెప్తానా, వ్యవసాయం చేస్తానేమని పిల్ల మెడల పుత్తెళ్తా నిలకలు ఉండదు. ఉంటే వీసా కొరిగిత బ్యాచ్. ఆ బతికి సంపతి కుదబెట్టాలి, అక్కెరెల తీయాలి. అమ్మగారింటికి అత్తగారింటికి తిరిగినట్టు తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఇట్లున్న మా బతుకులను మార్చుకుందామని మీ దగ్గరికి వచ్చి ధరలు పెంచమంటే పెంచుడు ముచ్చట విడిచిపెట్టు, దించుడు మాత్రం ఖచ్చితం. ఈ మెతుకులు మీకు సులుకనే కావచ్చు, మా బతుకులకు బెల్ల పువ్వ. బువ్వ పెట్టేటోడు బుచ్చి వెత్తుకునే రోజులు వచ్చేకారా మీ కాడ.
ఈ బురద బట్టలు ఈయనే ఉన్నాయి, అన్నీ ఈయనే ఉన్నాయి, ఎక్కడ పని అక్కడనే ఉంది. అగో చూసినావా, ఈ కటింగ్ ప్లేయర్ కూడా ఈయనే ఉన్నది. ఏం పనో ఏమో, ఈ పని చల్లగుండా.
ఏ ఐదారు వేల నౌకరు గాని చేసుకున్నా సుఖంగా బతుకుదు కావచ్చు.
ఏమైందబ్బా, మీ అత్తని తిడుతున్నావా?
ఏ అత్త ఎక్కడిదబ్బా, నీకు ఇంకా తెలియదా? వడ్లు మొత్తానికే కొంటలేరట.
గప్పుడు కన్న తల్లే అమ్మా కుప్పోట ఓలే తల్లి ధరణి మీద పడ్డదవ్వా, గిర్ర గిర్ర తిరిగి నాదా భూమి మీద తల్లి పడ్డదా.
ఏమైంది? ఏమైంది మౌనిక? ఏమైంది? నా మాట వినే మౌనిక, ఇటు చూడే, తమ్ముడిని పిలువన్నా. అయ్యో వాడెక్కడున్నాడోనే. మౌనిక ఇటు చూడే, దవాఖానకు పోదాం పాయే, లేవే. ఓ తమ్ముడా, నీ పెళ్ళవాడ బాయికాడ ఎట్టున్నా చేస్తాందిరా. తమ్ముడా నువ్వు పోరా, నేను ఊళ్ళోకి ఎవరన్నా తీసుకొస్తా.
నాదరావే ప్రాణనాదా నువ్వెక్కడున్నావయ్యా, నేనెళ్ళి పోతా ఉన్నా ఒక్కగాను ఒక్క బిడ్డ మన బిడ్డను వాసినాదా నాద నేను పోతా ఉన్నా బతిక కాలం లేక పాయే భూమి మీద బతకబోను.
మౌనిక లేవే, ఏమైంది మౌనిక? మౌనిక లే లేవే.